కేరళలో మరో కొత్త వైరస్, అయ్యప్ప భక్తులకు హై అలర్ట్. హాయ్ ఫ్రెండ్స్, కేరళలోని కొత్త వైరస్ కలకలం రేపుతోంది. పేరు అమీబిక్ మెనింజో ఎన్సెఫాలిటిస్. చాలా అరుదుగా కనిపించే ఈ వ్యాధి ఇప్పుడు ఆ రాష్ట్రంలో వేగంగా వ్యాపిస్తోంది. కేరళ ఆరోగ్య శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటి వరకు అరవై తొమ్మిది మందికి ఈ వ్యాధి సోకింది. దురదృష్టవశాత్తు పంతొమ్మిది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ వ్యాధి ఎంత ప్రమాదకరం, ఎలా వస్తుంది, ఎవరికి ఎక్కువ రిస్క్, ప్రస్తుతం అయ్యప్ప భక్తులు కేరళకు వెళ్తున్న సమయంలోని ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ వీడియోలో అదే ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. ఈ వ్యాధి ఏంటి? అమీబిక్ మెనింగో ఎన్సెఫాలిటిస్ అనేది మెదడును ప్రభావితం చేసే అరుదైన కానీ అత్యంత ప్రమాదకరమైనటువంటి ఇన్ఫెక్షన్. ఇది నెగ్లేరియా ఫోలేరియా ఫౌలేరియా అనే సూక్ష్మజీవి వల్ల వస్తుంది. దీనిని సాధారణంగా brain eating amoeba అని కూడా అంటారు. ఈ అమీబా నదుల, కుంటలు, చెరువులు వంటి తాచు నీటిలో ఎక్కువగా ఉంటుంది. అయితే నీరు ముక్కులోకి పోయినప్పుడు ఈ సూక్ష్మజీవి మెదడుకు చేరుతుంది. సాధారణంగా వ్యక్తి తాగిన నీటితో ఈ వ్యాధి రాదు, కానీ స్నానం, ఈత వంటి సమయంలో నీరు ముక్కులోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. ఇందుకు ఎందుకు ఇప్పుడు కేరళలో కేసులు పెరుగుతున్నాయి? వర్షాలు, వరదలు, తాచు నీటి నిల్వలు ఇవన్నీ ఏమిటి పెరిగే పరిస్థితులు? ప్రస్తుతం కేరళలో నీటి వనరులు కాలుష్యం చెంది ఉన్నాయి. అంతేకాదు, చాలామంది నదుల్లో స్నానం చేయటం, పవిత్ర స్నానాలు చేయటం, వరికుళం ప్రాంతాల్లో ఈత కొట్టడం వంటి కార్యకలాపాలు చేస్తున్నందున కేసులు పెరుగుతున్నాయని ఆరోగ్య శాఖ చెప్తుంది. లక్షణాలు ఏంటి? ఈ వ్యాధి మొదట్లో సాధారణ జ్వరంలాగా కనిపిస్తుంది. తర్వాత పరిస్థితి వేగంగా మారుతుంది. తీవ్రమైన తలనొప్పి, మెడ పట్టేస్తుంది, జ్వరం ఆకస్మికంగా పెరుగుతుంది, వాంతులు, గందరగోళం, మాటలు మత్తుగా మాట్లాడడం, ఫిట్స్ రావడం, చివరి దశలో కోమాలోకి వెళ్ళటం. ఈ వ్యాధి చాలా వేగంగా ప్రభావం చూపుతుంది. అందుకే దీన్ని గుర్తించడం కూడా కష్టం, చికిత్స కూడా అత్యవసరం. అయ్యప్ప భక్తులు ప్రత్యేక హెచ్చరిక. ప్రస్తుతం వేలాది మంది భక్తులు శబరిమలకు బయలుదేరుతున్నారు. కేరళ ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది, నదుల్లో స్నానం చేసే సమయంలో అత్యంత జాగ్రత్త అవసరం. స్నానం శబరిమల యాత్రలో ఒక ముఖ్య భాగం కాబట్టి భక్తులు పాటించాల్సిన జాగ్రత్తలు ఇవి. అయ్యప్ప భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: నదిలో స్నానం చేసినప్పుడు ముక్కులోకి నీరు పోనివ్వకండి. స్నానం చేసే సమయంలో ముఖానికి నీటిలో పెట్టడం, ఈత కొట్టడం పూర్తిగా మానేయాలి. డిస్ డీప్ స్నానం చేయవద్దు. నెంబర్ టూ, డీప్ స్నానం చేయవద్దు. కేవలం నీటిని తీసుకొని శరీరానికి చల్లుకోవటం మంచిది. పిల్లలు, వృద్ధులు, ఆరోగ్యం బలహీనంగా ఉన్నవారు నదిలోకి దిగకపోవటం మంచిది. శబరిమల మార్గంలో ఉన్న అధికారికి కంటైన్మెంట్ పాయింట్లలోని స్నానం చేయటం, అధికారులు పరామర్శించే శుభ్రమైన నీరు ఉన్న ప్రాంతాలు సురక్షితం. నీటి ప్రవాహం వేగంగా ఉన్న ప్రాంతాల్లో స్నానం చేయకండి. స్నానం తర్వాత ఏవైనా లక్షణాలు కనిపిస్తే తలనొప్పి, జ్వరం, వాంతులు వెంటనే వైద్యుని సంప్రదించండి. వ్యాధి ప్రమాదం ఎంత ఉంది? ఇది చాలా అరుదైన వ్యాధి. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా తక్కువ కేసులు మాత్రమే వస్తాయి. కానీ ఒకసారి వ్యాధి సోకితే ఇది అత్యంత ప్రమాదకరంగా మారుతుంది. అందుకే ఎలా చికిత్స చేయాలి అంటే దీని నుంచి ఎలా దూరంగా ఉండాలి అనేది ముఖ్యమైన ప్రశ్న.
నాచు నీటిలో ఈతలు పూర్తిగా మానేయండి. నదులు, కుంటల్లో తల మునగవద్దు. నీటి వనరులు శుభ్రంగా ఉన్నాయో లేదో తెలుసుకోండి. పిల్లలను ఒంటరిగా నీటిలోకి పంపవద్దు. కేరళలో అమీబిక్ మెనింగో ఎన్సెఫాలిటిస్ కేసులు పెరుగుతూ ఉన్నాయి. అయ్యప్ప భక్తులు ప్రస్తుతం యాత్రకు వెళ్తున్న సమయంలో, నదిలో స్నానం చేసే సమయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. సాధారణ అప్రమత్తత పెద్ద ప్రమాదం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కాపాడుతుంది. ఈ పరిస్థితిని కేరళ ప్రభుత్వం నిశితంగా పరిశీలిస్తోంది. ఆరోగ్య శాఖ సూచనలను పాటించడం ద్వారా వ్యాధి వ్యాప్తి తగ్గించవచ్చు.